శరన్నవరాత్రులలో అమ్మవారు మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారి విశిష్టత, ఈరోజు సమర్పించాల్సిన నైవేద్యం, ధరించాల్సిన రంగు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దసరా శరన్నవరాత్రులు మూడవ రోజు అమ్మవారి అవతారం శ్రీ అన్నపూర్ణాదేవిగా పూజిస్తారు. భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అని ప్రార్థిస్తూ ఈ రోజున ఆది పరాశక్తిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించి ఆరాధించాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, సాక్షాత్ అన్నపూర్ణాదేవి కటాక్షం. ఆ పరమాత్మే ఆది భిక్షవుగా భిక్షను స్వీకరించనున్నట్లుగా మనకు అనేక పురాణ గాథల ద్వారా తెలుస్తుంది. అన్నం ప్రతి జీవిలోనూ ప్రాణశక్తికి ఆధారం. అందుకే మనం భోజనం చేసే ముందు ప్రతిసారి అన్నం ఆ భగవంతుని ప్రసాదంగా భావించి కృతజ్ఞత తెలియజేస్తే ఎంతో సంతృప్తిగా స్వీకరించగలుగుతాం. ఎవరికైనా కడుపు నిండా భోజనం పెడితే ఆ వ్యక్తి చాలా సంతోషంగా, ఆకలిగా ఉన్న నాకు అన్నపూర్ణ దేవిగా అన్నం పెట్టావు తల్లి అని అనడం వింటూ ఉంటాం. ఆ మాట అక్షరాల నిజం కూడా. భోజనం పరమ ఆపేక్షతో పెట్టిన వారందరూ అన్నపూర్ణలే. ఇంటికి వచ్చిన అతిథులకు కానియండి, ఇంటి వారికే కానియండి, ఎవరికైనా అన్నం వడ్డన చేసేటప్పుడు వడ్డన చేసే ఆ వ్యక్తి కళ్ళల్లోని ఆప్యాయతే అన్నపూర్ణ తత్వాన్ని తెలియజేస్తుంది. భోజనం చేసిన వారి కళ్ళల్లోని తృప్తిని చూసి మురిసే సంతోషమే అన్నపూర్ణ అని పండితులు చెబుతున్నారు. జీవకోటికి ప్రాణాధారమైన అన్నం అన్నపూర్ణాదేవి ఆధీనం. పరమేశ్వరునికే భిక్ష వేసి ఆది భిక్షవుని చేసింది కనుక మనమందరం ఈ రోజున వామహస్తమున అక్షయమైన అన్నపాత్ర, దక్షిణహస్తమున ఒక గరిటతో భక్తులకు ప్రసాదమిస్తున్న మాతను మనోనేత్రంతో దర్శించుకుంటూ అన్నపూర్ణ అష్టోత్తర నామాలతో అమ్మవారిని పూజిస్తే మేలు జరుగుతుంది. ఈ రోజునే తల్లిలందరూ స్తనవృద్ధి గౌరీ వ్రతం అని కూడా జరుపుకుంటారు. తల్లులు తమ సంతానానికి తల్లిపాలకి లోటు రాకుండా అమ్మవారు అనుగ్రహిస్తుందని అపారమైన నమ్మకంతో ఈ వ్రతం ఆచరిస్తూ జగన్మాతను అన్నపూర్ణాదేవిగా కొలుస్తారు. మనమందరము కూడా దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని అన్నపూర్ణాదేవి అలంకారంలో ఆరాధించి ఆమెను ప్రసన్నం చేసుకుంటే సర్వ విఘ్నాలు తొలగి మేలు జరుగుతుంది. అన్నపూర్ణ అష్టోత్తర నామాలు భక్తిగా ఉచ్చరిస్తూ అన్నపూర్ణ స్తోత్రం పారాయణం చేసుకుంటూ సమస్త ఉపచారాలు చేసుకుంటూ దద్దోజనాన్ని, కట్టె పొంగలిని నివేదించాలి.